Welcome to my YouTube channel. AP ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్లో అలా రాసి ఉంటే ఇబ్బందే, రిటైర్ అయిన తరువాత వారికి 2 ఇంక్రిమెంట్లు కోత అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్లో అలా చేస్తే ఇబ్బంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇటీవల కాలంలో కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగులు, టీచర్లు పెన్షన్ మంజూరులో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 1-2 ఇంక్రిమెంట్లు కోత పెట్టి ఏజీ ఆఫీస్ పెన్షన్ శాంక్షన్ చేస్తుంది. దీన్ని ఏమాత్రం ఊహించని సదరు ఉద్యోగులు ఆవేదన చెందుతున్నారు. ఈ మధ్యకాలంలో రిటైర్ అయిన టీచర్లు పంపిన పెన్షన్ శాంక్షన్ పేపర్లను పరిశీలిస్తే చాలామంది టీచర్లకు 1-2 ఇంక్రిమెంట్లు కట్ చేసి పెన్షన్ శాంక్షన్ చేసి పంపించారు. అలా ఇంక్రిమెంట్లు కట్ అయిన వారిలో మెజారిటీ టీచర్లకు వారి సర్వీస్ బుక్స్లో ఎంట్రీలు అసంపూర్ణంగా, తప్పుల తడకగా నమోదు చేయటమే ప్రధాన కారణం. ఇతర కారణాలు కూడా ఉన్నాయి. అధికారుల అవగాహన రాహిత్యం, తొందరపాటు చర్యలు టీచర్లకు సమస్యగా, శాపంగా మారుతుంది. ఇకపై రిటైర్ అయ్యే ఉపాధ్యాయులు, ఉద్యోగులు పెన్షన్లో కోత పడకూడదనే ఈ సమాచారం మీకోసం. జూనియర్ టీచర్తో పే స్టెపప్ చేసుకున్న సీనియర్ టీచర్లు సర్వీస్ బుక్లో కంపారిటివ్ స్టేట్మెంట్ అసమగ్రంగా రాయడం లేదా సరిగ్గా రాయకపోవటం వల్ల ఏజీ ఆఫీస్ పెన్షన్ మంజూరులో ఇంక్రిమెంట్ల కోత విధిస్తోంది. అదేవిధంగా 398 రూపాయల మాస వేతనంపై నియామకమైన స్పెషల్ టీచర్లు సెకండ్ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ స్కే పొందిన తేదీ ప్రాతిపదికగా జూనియర్ టీచర్ని గుర్తించి పే స్టెప్ అప్ చేసుకోవాలి. అలా కాకుండా స్పెషల్ టీచర్ నియామక తేదీ బేసిక్గా స్టెప్ అప్ చేసుకున్న వారికి పెన్షన్ మంజూరులో కోత పడుతుంది. ఈ సమస్య ఎక్కువగా సోషల్ స్కూల్ అసిస్టెంట్ టీచర్లు ఎదుర్కొంటున్నారు. జీవో నెంబర్ 475 నవంబర్ 2, 1998 రూల్ 2B ప్రకారము సేమ్ సబ్జెక్టు టీచర్లతోనే స్టెప్ అప్ చేసుకోవాలి. సబ్జెక్టు నిబంధనను ఎత్తివేయాలి. కేడర్ ప్రాతిపదికగా టీచర్లకు స్టెప్ అప్కు అనుమతి ఇవ్వాలని కొన్నేళ్లుగా సంఘాలు కోరుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో 475 జీవో ప్రకారమే సేమ్ సబ్జెక్టు టీచర్తోనే స్టెప్ అప్ చేయాలి. దీనికి భిన్నంగా వేరే సబ్జెక్టు టీచర్తో స్టెప్ అప్ చేసుకున్న టీచర్ల పెన్షన్లో 1-2 ఇంక్రిమెంట్లు కోతలు పడుతున్నాయి. పిఆర్సీ అమలు 6, 12, 18, 24 ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కేల్ల మంజూరు, ఇక promotion pay fixation, stepping up pay increment prepone చేసుకోవటం తదితర కారణాలతో గత ఏడాదికి ఈ సంవత్సరానికి ఒకటి కంటే ఎక్కువ ఇంక్రిమెంట్లు తేడా వస్తుంది. దీనికి సంబంధించిన రిమార్క్స్ వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేస్తున్న సందర్భాల్లో అస్పష్టతకు తావు లేకుండా సర్వీస్ బుక్లో స్పష్టంగా రాయకపోవటం వల్ల కూడా ఈ ఇంక్రిమెంట్లు కోత పడుతుంది. వ్యక్తిగత కారణాలపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవులు 36 నెలల వరకు, వైద్య ధృవీకరణపై తీసుకున్న జీత నష్టపు అసాధారణ సెలవు పరిమితి లేకుండా ఎంతకాలమైన పెన్షన్కు క్వాలిఫైడ్ సర్వీస్ అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే మెడికల్ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ ప్రాతిపదికగా తీసుకున్న ఓసీఎల్ లాస్ ఆఫ్ పేను సర్వీస్ బుక్లో సరిగ్గా నమోదు చేయకపోవటం కూడా ఒక కారణమే. వార్షిక ధృవీకరణ: నియామకమైన తేదీ నుంచి రిటైర్ అయ్యే తేదీ వరకు ఒక్క రోజు కూడా గ్యాప్ లేకుండా ఎంట్రీ ఉండాలి. అలా కాకుండా గ్యాప్ ఉంటే సర్వీస్ బుక్ ఏజీ ఆఫీసులో గట్టిగా చూసే ఆడిటర్ దగ్గరికి వెళ్తే ఇబ్బంది పడతారు. పెన్షన్లో అప్పుడు కోత పెడుతుంది. స్పౌజ్ పేరు సర్వీస్ బుక్లో ఒక రకంగా, పెన్షన్ పేపర్లో మరో విధంగా నమోదు చేసి ఉన్న ఒక టీచర్ పెన్షన్ పేపర్ను వాపస్ చేసి పంపించారు. సర్వీస్ బుక్లో స్పౌజ్ పేరు ఏ విధంగా ఉంటే పెన్షన్ పేపర్లో కూడా అదే విధంగా ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏజీ లేవనెత్తిన అభ్యంతరాలను సరిచేసి మళ్ళీ పంపిస్తే చాలా కేసుల్లో పెన్షన్ రివైజ్ చేస్తారు. కానీ అది పెద్ద కష్టంతో కూడుకున్న పని. అందుకని రిటైర్ అయిన వారు, త్వరలో రిటైర్ కాబోతున్న వారు ఒకటికి రెండుసార్లు సర్వీస్ బుక్ని క్షుణ్ణంగా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత ఏజీకి పెన్షన్ పేపర్ సమర్పించాలి. అవసరమైతే సర్వీస్ బుక్ ఎంట్రీస్పై అవగాహన ఉన్న వారికి ఒకసారి చూపెట్టి ఆ తర్వాతనే ఏజీకి పెన్షన్ పేపర్లను కనుక పంపిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. Okay friends, thank you.